అందరికీ నమస్కారం. కాంచీపురం అమ్మవారి అద్భుత విగ్రహం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో తల్లి ప్రేమకు ప్రతిరూపం ఏదైనా ఉంది అంటే అది కాంచీపురం కామాక్షి అమ్మవారి విగ్రహమే. ఈ విగ్రహాన్ని చూసిన వాళ్ళు చెప్పే ఒకే ఒక్క మాట, ఇది సాధారణ విగ్రహం కాదు, ఇది సాక్షాత్తు జీవశక్తి ఉన్న విగ్రహం అని చెబుతారు. ఈ రోజు మనం వినబోయేది పుస్తకాల్లో లేని, టీవీల్లో చెప్పని కామాక్షి అమ్మవారి విగ్రహం వెనుక ఉన్న నిజాలు ఇప్పుడు తెలుసుకుందాం. కాంచీపురంలో ఉన్న కామాక్షి అమ్మవారి విగ్రహం భారతదేశంలో ఉన్న ఇతర అమ్మవారి విగ్రహాల కంటే పూర్తిగా భిన్నమైనది. ఎందుకంటే ఈ అమ్మవారు శాంత స్వరూపిణి. చేతుల్లో ఆయుధాలు లేవు, కోపం లేదు, భయం కలిగించే రూపం కాదు. ఇది ఒక తల్లి రూపం. శిశువులకు చూసే అమ్మ చూపులతోనే భక్తులను చూస్తుందట. ఇది ఇంకొక నిజం తెలుసుకుందాం. భారతదేశంలో ఏ శక్తి పీఠంలోనూ ఇంత శాంతమైన అమ్మవారి విగ్రహం లేదు. ఇప్పుడు అమ్మవారి కన్నుల గురించి తెలుసుకుందాం. కామాక్షి అంటే అర్థం ఏమిటంటే ప్రేమతో నిండిన కన్నులతో కలిగిన తల్లి అని అర్థం. ఈ విగ్రహంలో అమ్మవారి కన్నులే ప్రధాన శక్తి కేంద్రం. పురాణాల ప్రకారం శివుడిని కామాక్షి అమ్మవారు తన చూపులతోనే ఆరాధించేవారట. ఈ విగ్రహం ఎదుట కూర్చుంటే కొంతమందికి కన్నీళ్లు వస్తాయట, మరికొంతమందికి మనసు తేలికగా అవుతుందట. ఇది మానసిక భ్రమ కాదు, ఇది శక్తి ప్రభావం. అమ్మవారి ఎదుట నిలబడి మన మనసులో ఉన్న కోరికను కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందట. కామాక్షి అమ్మవారి విగ్రహం ఎదుట కోరికలు అడిగే వాళ్ళే ఎక్కువట. కానీ ఇక్కడ పచ్చి నిజం ఏమిటంటే అమ్మవారు అడిగిన కోరిక కన్నా అవసరమైనదే ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే చాలా మంది చెబుతారు, నేను అడిగింది రాలేదు, కానీ నా జీవితమే మారిపోయింది, ఇది కామాక్షి అమ్మవారి ప్రత్యేకత అని. ఇప్పుడు అమ్మవారు కూర్చున్న భంగిమలో లోతైన అర్థమే అర్థం ఏముందో తెలుసుకుందాం. కామాక్షి అమ్మవారు పద్మాసనంలో కూర్చుని ఉంటారు. ఇది ఎందుకంటే పద్మాసనం సంపూర్ణ జ్ఞానం, శాంతి, నియంత్రిత శక్తి. ఇతర అమ్మవారిలాగా రాక్షసులు సంహరించే రూపం కాదు. ఈ విగ్రహం ధ్యాన శక్తిని ప్రశ్నిస్తుంది. అందుకే సాధకులు, యోగులు కాంచీపురం కామాక్షి అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తారు. కాంచీపురం అమ్మవారి ఆలయంలో శంకరాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీచక్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒక సమయంలో కామాక్షి అమ్మవారి శక్తి ఉగ్రంగా మారిందట. అప్పుడు ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారట. అమ్మవారి శక్తిని శాంత స్వరూపంతో నిలిపారట.
ఈ రోజు మనం చూసే కామాక్షి అమ్మవారి విగ్రహం శంకరాచార్యుల తపస్సు ఫలితం. ఇప్పుడు ఆలయంలో ఉన్న శ్రీచక్రం విగ్రహం కంటే ఎందుకు అంత శక్తివంతమైనదో తెలుసుకుందాం. కామాక్షి ఆలయంలో ఉన్న శ్రీచక్రం చాలా మంది పట్టించుకోరు. ఆలయంలో ప్రధాన శక్తి విగ్రహం కాదు, శ్రీచక్రం. శ్రీచక్ర దర్శనం చేసిన వాళ్ళ జీవితంలో అకస్మాత్తుగా మార్పులు వస్తాయని అనుభవజ్ఞులు చెబుతున్నారు. ఇప్పుడు అమ్మవారి ఆలయంలో రాత్రివేళ జరిగే కొన్ని అద్భుతాల గురించి తెలుసుకుందాం. ఇది చాలా మందికి తెలియని నిజం. పూజారులు చెప్పిన ప్రకారం రాత్రి ఆలయం మూసిన తర్వాత అమ్మవారి ఆలయంలో అసాధారణ నిశ్శబ్దం ఉంటుందట. కొంతమంది పూజారులు చెప్పేది అమ్మవారు రాత్రి విశ్రాంతి విశ్రాంతి తీసుకున్నట్టుగా అనిపిస్తుందట. ఇది నమ్మకం కాదు, శతాబ్దాలుగా వస్తున్న అనుభవం. కామాక్షి అమ్మవారి విగ్రహం రాయి కాదు, బంగారం కాదు, అది ఒక తల్లి హృదయం. ఆ తల్లి వైపు నిజమైన మనసుతో చూస్తే మన జీవితం కూడా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి నిజాలు వినాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.